వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్న వ్యక్తుల కారణంగా అఖండ రాజయోగం ఫలితాలువింటే మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో కొత్త ఆట మొదలవబోతోంది. వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఏ వ్యక్తుల కారణంగా వీరికి అఖండ రాజ్యం కలగబోతోంది, ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ జీవితం గురించి అయితే ముఖ్యంగా అసలు వృశ్చిక రాశి వారి జీవితం గురించి అయితే ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం మిశ్రమ కాలం నడుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ పెరుగుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటే మేలు. కుటుంబ సభ్యుల మాట వినండి, మంచి జరుగుతుంది. ఎవరితోనూ కూడా విభేదించకూడదు. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని బాధ్యతలను నిర్వర్తించండి. సహనం, ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. వ్యాపారంలో జాగ్రత్తలు అనేవి అవసరం. సొంత నిర్ణయాల కంటే కూడా కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగుతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు చూస్తారనే చెప్పాలి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో రెండు పేర్లతో ఉన్న వ్యక్తుల కారణంగా అఖండ రాజయోగం కలగబోతోంది. ఒకటి ఇంగ్లీష్ అక్షరం ఏ అనే అక్షరం లేదా తెలుగు అక్షరం ఆ అనే అక్షరంతో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తి. రెండు ఇంగ్లీష్ అక్షరం పీతో స్టార్ట్ అయ్యి తెలుగు అక్షరం పాగుణింతంలో ఏదైనా సరే అక్షరంతో మొదలయ్యి అక్షరంతో ఉన్నటువంటి పేరు ఎవరైతే ఉందో ఆ వ్యక్తుల కారణంగా మీ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయండి. వారి కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, వీరు వారి కష్టాలు మీతో పంచుకుంటారు. మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. కెరియర్ మరియు విద్య వంటి కొన్ని రంగాల్లో పురోగతి అనేది చూడవచ్చు. ఆరోగ్యం మరియు కుటుంబం వంటి మరికొన్ని ఇంట్లో ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. మొత్తం మీద ఏడాది జాగ్రత్తగా ఆర్థికపరమైన నిర్వహణ మరియు శారీరక మరియు మానసిక శ్రేయస్సును కాపాడుకోవడం పైన దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ వృశ్చిక రాశి వారికి కెరియర్లో పురోగతికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కానీ ఒత్తిళ్లు అధికంగా ఉండడం చేత ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండడం మేలు. మీ ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి మరియు ధ్యానం మరియు యోగా వంటి అభ్యాసాల ద్వారా ఒత్తిడిని నిర్వహించండి. కుటుంబ సభ్యులతో విభేదాలు రాకుండా జాగ్రత్తలు వహించండి మరియు సామరస్యం కోసం కృషి చేయండి. మొత్తం మీద ఈ ఏడాది మిశ్రమ ఫలితాలను తీసుకురావచ్చు. సవాళ్లను అధిగమించడానికి ఓర్పు మరియు ధైర్యం కూడా మీకు చాలా అవసరం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అండి. మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు దక్కుతుంది. అంతేకాదు సహచరులు, జీవిత భాగస్వాముల నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు చాలా సహాయకరంగా మారుతుంది. గురుడు ఎనిమిదో స్థానంలోకి సంచారం చేసే సమయంలో కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలు అయితే కలగవచ్చు. ఈ రాశి వారి ఏడాది కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి సంబంధం బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసికపరమైన ఒత్తిడి అయితే ఎదుర్కొనాలి. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా ఈ సమయంలో చాలా మెరుగ్గా ఉంటాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి శరీరం కొంచెం గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. కోపతాపాలు వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తోంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా కనిపిస్తోంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం వీరికి దెబ్బతినే అవకాశం కనిపిస్తోంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష్య శాస్త్రం అయితే వీరికి చెబుతోంది.
ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగాలు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలవారుగా ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలవారుగా ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి విషయానికి వచ్చినట్లయితే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ కూడా అల్ప సంతోషులనే చెప్పాలి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరి ధర్మగుణం ప్రధానంగా కలవారుగా ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా వీరైతే కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులని అనుకుంటారు. నిజమేమిటి అంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దాన్ని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.